ఆదివారం జరిగిన దాయాదుల పోరులో Pakistan పైచేయి సాధించింది. మన ఇండియాని మట్టి కరిపించిన విషయం అందరికీ తెలిసిందే. వాళ్లు మన టీమిండియా బ్యాట్స్మెన్ని తక్కువ పరుగులకే కీలకమైన వికెట్లు తీసి టీమిండియాని దెబ్బకొట్టే వ్యూహాన్ని అమలుపరచసాగారు. కొన్ని కీలకమైన వికెట్లు పడిపోయిన తర్వాత హార్దిక్ పాండ్యా, జడేజాలు క్రీజులో ఉన్నారు. పాక్ బౌలర్లని పట్టించుకోకుండా సిక్సర్లు, ఫోర్లతో హార్దిక్ పాండ్యా విరుచుకుపడి నలభై మూడు బంతుల్లోనే డెబ్బై ఆరు పరుగులు చేశాడు. Pakistan జట్టులో భయం ఆవహించింది. హార్దిక్ పాండ్యాని కట్టడి చేయటానికి కెప్టెన్ సర్ఫరాజ్ ఖాన్ బౌలర్లని మార్చినా లాభం లేకపోయింది. భారత్ టీంలోనూ అభిమానుల్లోనూ ఆశలు చిగురించాయి. వరుస సిక్సర్లతో దూకుడును పెంచిన పాండ్యా హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. టాపార్డర్ అంతా విఫలమైన తరుణంలో ముప్పై రెండు బంతుల్లో మూడు సిక్సర్లు, మూడు ఫోర్లతో అర్ధశతకం సాధించాడు. ఇరవై మూడు ఓవర్లో హ్యాట్రిక్ సిక్సర్లు సాధించడంతో భారత స్కోర్ బోర్డులో వేగం పెరిగింది. అయితే హార్దిక్ మంచి దూకుడుగా ఉన్న తరుణంలో ravindra jadeja చేసిన తప్పిదం వల్ల రనౌట్ అయ్యాడు. హార్దిక్ నలభై మూడు బంతుల్లో నాలుగు ఫోర్లు, ఆరు సిక్సర్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ అందరూ ఇలా వచ్చి అలా వెళ్లారు. చివరికి టీమిండియా Pakistan ముందు తలవంచి నూట యాభై ఎనిమిది పరుగులకే ఆలౌటయ్యి దారుణమైన ఓటమిని మూటకట్టుకుంది. ఇదిలా ఉంటే Hardik Pandya run out అయ్యి బాధతో డ్రెస్సింగ్ రూంలోనే ఉండిపోయాడు. తర్వాత కొన్ని నిమిషాలకే జడేజా కూడా అవుటయ్యి అక్కడికి వచ్చాడట. అతణ్ణి అక్కడ చూసిన హార్దిక్ పాండ్యా జడేజా వచ్చి రావడంతోనే అతనిపై విరుచుకుపడ్డాడట. తనని అనవసరంగా రనౌట్ చేశావంటూ దుమ్మెత్తిపోయసాగాడట. జడేజా కూడా అతనిపై మాటల యుద్ధానికి దిగాడట. గొడవ పెద్దగా అవుతున్న సమయంలో ఇదంతా విన్న కొంతమంది టీమిండియా ఆటగాళ్లు అక్కడికొచ్చి వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారట. అయినా జడేజా, హార్దిక్ పాండ్యాలలో ఎవరూ తగ్గకుండా ఒకరిపై ఒకరు కేకలు వేసుకుంటూ మాటల యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉన్నారట. కొద్దిసేపటికి వారిని అక్కడికొచ్చిన టీమిండియా ఆటగాళ్లు నిలవరించగలిగారట. ఒక రకంగా చెప్పాలంటే హార్దిక్ పాండ్యా పాక్ బౌలర్లపై విరుచుకుపడి చీల్చి చెండాడుతుంటే ప్రతి భారతీయుడి కళ్లలోనూ ఆనందం చూశాం. టీమిండియా ఆటగాళ్లలో కూడా ఆ సంతోషాన్ని లైవ్లో చూశాం. అలా పాక్ బౌలర్లని ఊచకోత కోస్తున్న హార్దిక్ పాండ్యాని చూసి టాప్ బ్యాట్స్మెన్ సైతం చెయ్యని పని నువ్వొక్కడివి చేస్తున్నావ్, శభాష్ పాండ్యా అని ప్రతి భారతీయుడి మనసులోనే అతనికి ధన్యవాదాల్ని అర్పించారు.
హార్దిక్ మ్యాచ్ని మన చేతుల్లోంచి లాగేస్తాడేమో అని పాక్ టీంలో గుబులుని కళ్లారా లైవ్లో చూశాం. మరి అలాంటిది జడేజా మాత్రం లేని పరుగు కోసం పాండ్యాని పిలిచి పాండ్యా పూర్తిగా క్రేజ్లోకి వస్తున్న తరుణంలో మళ్లీ వెనక్కి వెళ్లిపోయి హార్దిక్ రనౌట్కి కారణమయ్యాడు. అది చూసిన ప్రతి సగటు భారత అభిమాని జడేజాని దుమ్మెత్తిపోశారు. ఇక వివిఎస్ లక్ష్మణ్ లాంటి మాజీ ఆటగాడు సైతం అదే నేనైతే నా వికెట్ని హార్దిక్కి త్యాగం చేసి ఉండేవాణ్ణి అని అన్నాడంటే హార్దిక్ పాండ్యా ఆటని ఎంతలా ఎంజాయ్ చేశారో, పాక్ బౌలింగ్ని ఊచకోత కోస్తానన్న అతను చివరిదాకా ఉంటే ఏం జరిగి ఉండేదో అని ప్రతి అభిమాని కోరుకున్నాడు. డ్రెస్సింగ్ రూములో జడేజా, పాండ్యాల మధ్య జరిగిన ఆ సంఘటన టీకప్లో తుఫాన్ లాంటిది. జరిగిందేదో జరిగిపోయింది. ఆ సంఘటనని మరిచిపోయి అందరూ సంఘటితమై ఎప్పటిలాగానే దూసుకుపోవాలని, రాబోయే వెస్టిండీస్ సిరీస్లో చెలరేగి ఆడి సిరీస్ గెలవాలని టీమిండియా అభిమానులు కోరుకుంటున్నారు. బ్రదర్ జడేజా, బ్రదర్ పాండ్యా మీరంతా క్రికెట్ ఆడేది దేశం కోసం. ఈ చిన్న సంఘటనని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మర్చిపోయి మీ దృష్టిని రాబోయే సిరీస్లపై పెట్టమని యావత్ భారత అభిమానులు కోరుకుంటున్నారు. Team India players all the best for next series. ఈ ఫైనల్లో పాక్ చేతిలో భారత్ ఓడిన తీరుపైన, హార్దిక్ పాండ్యాని రనౌట్ చేసిన జడేజా తీరుపైన, డ్రెస్సింగ్ రూములో పాండ్యా జడేజాల గొడవపైన మీ కామెంట్స్ని తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.